ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చాను. నటి భానుప్రియ ఇప్పుడు సినిమాలకు దూరంగా ఉంటున్నారు. అయితే ఆమె ఓ స్టార్ డైరెక్టర్ని వివాహం చేసుకోవాలనుకుంది. మరి అది ఎలా ఆగిపోయిందనేది తెలుసుకుందాం. సితారతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చిన భానుప్రియ క్లాసికల్ మూవీస్తో ఎక్కువగా అలరించిన నటి. ఒకప్పుడు టాలీవుడ్ బిగ్ స్టార్స్ అందరితోనూ కలిసి నటించింది. అడపాదడపా గ్లామర్ రోల్స్ చేసినా చాలా వరకు ట్రెడిషనల్ లుక్లోనే కనిపించింది. హుందాతనంతో కూడిన పాత్రలు చేసి మెప్పించింది. తమిళంలో హీరోయిన్గా పరిచయం చేసిన భానుప్రియని సితార సినిమా కోసం తెలుగులోకి తీసుకొచ్చారు దర్శకుడు వంశీ. చాలామంది భానుప్రియని చూసి రిజెక్ట్ చేసినా తాను మాత్రం ఆమెను నమ్మారు. పట్టుబట్టి ఆమెను తెలుగుకి పరిచయం చేశారు. స్టార్ హీరోయిన్ని చేశారు. తొలి చిత్రం సితారతోనే ఆకట్టుకుంది. అదే సమయంలో తన అద్భుతమైన నటనతో మెప్పించింది. తొలి చిత్రంతోనే తెలుగులో స్టార్ హీరోయిన్ అయిపోయింది. బిజీగా రాణించే సమయంలోనే ఇక వరుసగా అన్వేషణ, విజేత, దొంగమొగుడు, స్వర్ణకమలం, ఖైదీ నెంబర్ 786, స్ట్రేట్ రౌడీ వంటి వందల చిత్రాల్లో నటించింది. ఏఎన్ఆర్, కృష్ణ, చిరంజీవి, వెంకటేష్, బాలకృష్ణ, సుమన్, రాజేంద్ర ప్రసాద్ వంటి హీరోలకు జోడిగా నటించి స్టార్ హీరోయిన్గా రాణించింది భానుప్రియ. అయితే తెలుగులో భానుప్రియకి లైఫ్ ఇచ్చింది దర్శకుడు వంశీ. ఆమెను తెలుగులోకి పరిచయం చేయడమే కాదు, తనకు అవసరమైనప్పుడు కెరీర్ పరంగా పుష్ ఇచ్చారు. ఆమెని గ్లామర్గా చూపించింది ఆయనే. క్లాసికల్ డ్యాన్సర్గా ఆవిష్కరించింది కూడా ఆయననే. కెరీర్ని మలుపు తిప్పడంలో ఆయన పాత్ర ఎంతో ఉంది. దీంతో వీరి మధ్య మంచి అనుబంధం ఉంది. అయితే ఆ అనుబంధంతో భానుప్రియని పెళ్లి చేసుకోవాలనుకున్నారట దర్శకుడు వంశీ. వంశీకి ఆల్రెడీ పెళ్ళయింది, పిల్లలు కూడా ఉన్నారు. అయినా భానుప్రియతో రెండో పెళ్లికి సిద్ధమయ్యారట. అంతేకాదు, ఏకంగా భానుప్రియ పెద్దవాళ్ళతో మాట్లాడారు. ఇంట్లో ఈ విషయాన్ని చెప్పింది భానుప్రియ. దీంతో పేరెంట్స్ ఒప్పుకోలేదట. ముఖ్యంగా భానుప్రియ అమ్మ మ్యారేజ్ చేసుకోవడానికి వీల్లేదని చెప్పిందట. భానుప్రియని చాలా కట్టడి చేసిందట. వంశీకి ఆల్రెడీ మ్యారేజ్ అయింది, పిల్లలున్నారు, అలాంటి వ్యక్తిని పెళ్లి చేసుకోవడం ఏంటి అని మందలించిందట. ఆమె బలంగా ఈ పెళ్లిని వ్యతిరేకించడంతో అటు భానుప్రియ ఇటు వంశీ వెనక్కి తగ్గాల్సి వచ్చింది. అమ్మ కారణంగానే ఆ మ్యారేజ్ ఆలోచన విరమించుకున్నట్టు చెప్పింది భానుప్రియ. అమ్మ తనని అన్ని విషయాల్లో ప్రొటెక్ట్ చేసేదని వెల్లడించింది. ఈ విషయాన్ని ఐడ్రీమ్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో భానుప్రియ తెలిపింది. అలా భానుప్రియతో దర్శకుడు వంశీ రెండో పెళ్లి వ్యవహారం క్లోజ్ అయింది. ఆ తర్వాత భానుప్రియ 1998లో డిజిటల్ గ్రాఫిక్ ఇంజనీర్ ఆదర్శ్ కౌశల్ని వివాహం చేసుకుంది. కాలిఫోర్నియాలో వీరి మ్యారేజ్ జరిగింది. వీరికి కూతురు అభినయ ఉంది. భానుప్రియ భర్త ఆదర్శ్ 2018లో గుండెపోటుతో మరణించారు. దీంతో ఆమె ఇప్పుడు ఒంటరిగానే ఉంటుంది. తన కూతురుతో కలిసి చెన్నైలో ఉంటున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.